ఇయర్స్ లో జాబ్స్ వచ్చినట్టుగానే ఎక్కడా లేదు. మీరు ఇందాక ట్వంటీ లాక్స్ జాబ్స్ అని చెప్పారు కదా, దాంట్లో ఎంత పర్సెంటేజ్ ఫార్మసీ సెక్టార్స్ ఇస్తున్నారు?
అమ్మ, టోటల్గా అన్ని రంగాలు అన్ని రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తా ఉంటున్నాం. దాంట్లో ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి, ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ పోస్టులు భర్తీ చేయాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. ఇంకో పక్కన స్వయం ఉపాధి ద్వారా ఉపాధి కూడా కల్పించాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. ఫార్మసీకి సంబంధించిన చాలా మంది వచ్చి నన్ను కలిశారు. మేము బాగా చదువుకున్నాం, చట్టాలు క్లియర్గా ఉన్నాయి, ఆ చట్టాలను అమలు చేయట్లేదు, దానివల్ల మేము నిరుద్యోగులుగా ఉండిపోతున్నాం అని వాళ్ళు చెప్తాం కూడా జరిగింది. పాదయాత్ర కూడా నేను అనేక సార్లు వాళ్ళు కలిశారు. ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా, ఆ చట్టాల్ని అమలు చేస్తాము, ఆటోమేటిక్గా మీలాంటి వాళ్ళకి ఉద్యోగాలు కూడా వస్తాయి. అది నీ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా.
రైట్ సార్, మరొక ప్రశ్న సార్ నా
గోడ్ చెల్లి, చెప్పమ్మా చెప్పమ్మా, I can hear you చెల్లి, చెప్పు.
చెప్పండి
కంగ్రాచులేషన్స్ అండి ముందుగానే సీఎం అవుతున్నందుకు సిబిఎన్ గారు.
Thank you చెల్లి.
సివిఎన్ గారు. రైట్ సార్. సార్ మరొక ప్రశ్న సార్ నాది. సార్, రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో ఏదైతే ఉందో సార్, ఇది ప్రజల వద్ద నుంచి వచ్చిన క్వశ్చనే సార్, అందరూ కూడా అడుగుతుండేది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు ఏదైతే మేనిఫెస్టో ఉందో అందులో నరేంద్ర మోదీ ఫోటో, పవన్ కళ్యాణ్ది, చంద్రబాబు నాయుడు గారివి, ముగ్గురి మేనిఫెస్టో ఏదైతే ఉందో ముగ్గురి ఫోటోలతో కలిపి వచ్చింది సార్. కానీ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో ఏదైతే ఉందో సార్, ఈ మేనిఫెస్టోలో నరేంద్ర మోడీ గారు కనుమరుగయ్యారంటున్నారు, ఎందుకు సార్?
అది బీజేపీ సిద్ధాంతపరంగా ఒక నిర్ణయం తీసుకుంది. కేంద్రంలో సింగిల్ మేనిఫెస్టో విడుదల చేస్తాం, ఎన్డీఏ పాలిక రాష్ట్రాలు వాళ్ళ సొంత మేనిఫెస్టో ఇవ్వాలనుకుంటే మోడీ గారి ఫోటో లేకుండా ఇవ్వాలనేది ఒక నిర్ణయం తీసుకున్నారు, అంతే. అంటే దాన్ని కూడా రాజకీయం చేస్తారు వైకాపా నాయకులు. అమలు చేయాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది కదా.
ఉంటుంది.
రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఇచ్చిన ప్రతి హామీ మేము అమలు చేస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో కావాలని దాంట్లో కూడా రాజకీయాలు చేయాల్సినంత అవసరం లేదు. అది
ఓకే సార్, ఇంకొకటి ఏంటంటే వైఎస్ఆర్సీపీ యొక్క మేనిఫెస్టో సార్, అది పాత చింతకాయ పచ్చడిని కొత్త జాడీలో వేసినట్టు ఉంది అని చెప్పి కూడా అందరు ప్రజలు చెప్తున్న పరిస్థితి, నమ్మే పరిస్థితి కూడా లేదు సార్. సూపర్ సిక్స్ మాత్రం సూపర్ హిట్ అంటున్నారు సార్. అంటే ఈ ఈ ఆలోచన ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ మేనిఫెస్టో రూపకల్పనలో మీ భాగస్వామ్యం కూడా ఉందా సార్?
అంటే మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ప్రజలు ఎదుర్కొన్న కష్టాలు నేరుగా నేను తెలుసుకున్నా. అది తెలుసుకున్న తర్వాత పవన్ అన్న చంద్రబాబు గారితో చర్చించి బాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో రూపొందించాం. అందుకే ఈరోజు ఆ మేనిఫెస్టో ప్రజల ఆకాంక్ష దగ్గరుంది, ప్రజలు పడుతున్న కష్టాల దగ్గర నుంచి వచ్చిన మేనిఫెస్టో అది. ప్రజల కన్నీరు నుంచి తెలుసుకుని ఆ మేనిఫెస్టో రూపొందిస్తాం జరిగింది. తూచా తప్పకుండా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you.
Right, super. Next question, next next next
ఇస్తున్నామ్మా
నమస్కారం అన్న.
ఎక్కడా అమ్మా చెప్పమ్మా.
చెల్లి, చెప్పమ్మా.
అన్న, మేము కేవీ సుబ్బారెడ్డి నుంచి వచ్చినాము. అయితే మేమైతే ఫార్మ్ డి స్టూడెంట్స్ అన్న, ఫార్మ్ డి స్టూడెంట్స్ ఏంటంటే బీ ఫామ్ వాళ్ళకి ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ కానీ ఏదో ఒక ప్లానింగ్ ఉంటుంది. కానీ ఇక్కడ ఫార్మ్ డి మాత్రం అబ్రాడ్ నుంచి న్యూగా లాంచ్ చేసినారు ఇక్కడ మన ఇండియాలో. కానీ ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం, మనకి ఏదైనా హాస్పిటల్కి వెళ్తే మాకు మినిమం రెస్పెక్ట్ ఉండట్లేదు. ఎక్కడన్నా ఉన్నా కూడా ఎందుకు ఇస్తున్నారు అనే క్వశ్చన్ ఉంది. మాకు గ్రాడ్యుయేట్ అయిన తర్వాత మాకు ఏమన్నా జాబ్స్ ఉంటాయా అంటే మీరు వచ్చిన తర్వాత ఏమన్నా?
అమ్మ, ఆటోమేటిక్గా ఎకో సిస్టమ్ వస్తుంది, జాబ్స్ క్రియేట్ చేస్తాం. ప్రత్యేకంగా ఫార్మ్ డీది నేను మొదటిసారి, let me understand the subject in totality, దాని తర్వాత నేను స్పందిస్తాను. ఎందుకంటే తెలియపోతే నేను తెలియదని చెప్తా తల్లి. ఏదంటే అది హామీ ఇస్తే మళ్ళీ నేను కూడా పరదాలు కట్టుకుని రావాలి తల్లి. పరదాలు కట్టుకుని రావాల్సిన అవసరం నాకు లేదు. అందుకే let me understand it in depth and I respond on this.
ఎందుకంటే ఇప్పుడు pharm D students M B B S seat అయితే ఎవరైతే మిస్ అయింటారో ఫార్మ్ డి వాళ్ళకి వస్తుంది అనమాట.
అవును, వాళ్ళకి
ఇక్కడ ఏమంటే గవర్నమెంట్ నుంచి ఏ జాబ్స్ రావట్లేదని న్యూస్ ఉంది.
కరెక్ట్.
ఆ, మనకి తీసుకెళ్ళినారు కోర్టు దగ్గర వరకు, కానీ అక్కడికే ఆపేసినారు. దాని గురించి ఏ రెస్పాన్స్ లేదు. ఏపీలో అయితే మినిమం రెస్పెక్ట్ లేదు. మాకు క్లినికల్ ఫార్మసిస్ట్ పోస్టులు అనేవి స్పెసిఫిక్ గా అబ్రాడ్ లో ఉన్నాయి, కానీ ఇక్కడ ఎందుకు అప్లై అవ్వట్లేదు?
అవునమ్మా,
మేము డ్రగ్ నాలెడ్జ్ గురించి మేము నేర్చుకుంటున్నాము, స్పెసిఫిక్ గా పేషెంట్స్ తో ఇంటరాక్ట్ అవుతున్నాము, కానీ కూడా ఎందుకు?
అవునమ్మా, నో, మంచి సలహా ఇచ్చారు తల్లి. Let me take it as a suggestion, I'll come back to. Thank you అమ్మా, గుడ్ క్వశ్చన్.
Right రైట్ సార్, నాదొక ప్రశ్న సార్.
ఒక్క నిమిషం, ఎవరు నెక్స్ట్ ఎవరున్నారు?
Okay రైట్, నెక్స్ట్
నమస్కారం అన్న, నా పేరు నిఖిల్, నేను ఎంబీఏ కంప్లీట్ చేశా.
నా చెప్పండి, చెప్పు నిఖిల్,
ఆ, ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు మనం చూస్తే అమెరికాకి సిలికాన్ వ్యాలీ ఎలా- ఇప్పుడు మనం చూస్తే అమెరికాకి సిలికాన్ వ్యాలీ ఎలా ఉందో మన భారతదేశానికి బెంగళూరు అలా తయారవుతుంది.
చెప్పు నిఖిల్. ఆఫ్టర్ this after.
ఆ, ఎంతో మంది యువత బెంగళూరుకి వెళ్ళి స్టార్టప్స్ పెట్ట చూస్తున్నారు. సో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కూడా ఆంధ్రప్రదేశ్ అని చెప్తే ఇలా గుర్తుకొచ్చేలా మీరు మన ప్రభుత్వంలో చేయగలరు.
తమ్ముడు, ఈరోజు కియా మోటార్స్, కియా కార్ చూస్తే ఇక్కడ ఏం గుర్తొస్తుంది? ఆంధ్రప్రదేశ్, అనంతపూర్. ఏనాడైనా ఊహించామా రాళ్ళ రప్పల మధ్యన కారులు తయారు చేస్తామని? చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చారు. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, ఆటోమోటివ్ కానీ, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చారు జిల్లాకి. ఆ దాని మేరకు ఎకో సిస్టమ్ క్రియేట్ చేశారు. అక్కడ పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించారు. సో చిత్తూరు జిల్లాలో చేశాం, అనంతపూర్లో చేశాం, కర్నూలులో చేశాం, కానీ ఇంకా చేయాల్సిన అవసరం ఉంది. సో తప్పనిసరిగా అన్ని రంగాలు, ఎందుకంటే మన తెలంగాణ లాగా మనది చిన్న రాష్ట్రం కాదు, మన పొడుగ్గా ఉంటుంది. పొడుగ్గున్న రాష్ట్రం ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఫోకస్ ఏరియా మనం తీసుకురావచ్చు. పోర్ట్ లెడ్ ఎకానమీ క్రియేట్ చేయొచ్చు, ఫిషరీస్ పెద్ద ఎత్తున ప్రోత్సహించవచ్చు, డిఫెన్స్ సెక్టర్ తీసుకురావచ్చు. సో ఒక రాష్ట్రం ఒకే ఫోకస్ కాకుండా ఒక్కొక్క జిల్లాకు ఒక ఫోకస్ తీసుకొచ్చాం. ఆ విధానం మళ్ళీ మన ప్రభుత్వం అమలు చేస్తుంది. Thank you.
sir sir
Mike అక్కడ ఇవ్వండి.
ఎక్కడుంది మైక్?
సార్, నాదొక ప్రశ్న సార్.
చెప్పు.
Okay please sir, wait, అందరికి అందరికి వస్తుంది ఛాన్స్, ఒక్క నిమిషం వస్తుంది సార్. నా ప్రశ్న ఏంటంటే, అది మహిళల తరపున ప్రశ్న సార్. సార్, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అన్నాం కదా సార్, ఆర్టీసీ బస్సులో ముఖ్యంగా సార్, ఆర్టీ బస్సు బస్సుల్లో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా చూస్తే ఈ విజయవాడ, విశాఖపట్నం మినహాయిస్తే ఎక్కడ కూడా టౌన్ సర్వీసులు లేని పరిస్థితి సార్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే దీనిని ఏమన్నా టౌన్ సర్వీసెస్ వేసే అవకాశం ఉందా సార్? దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు అని
దామాషా ప్రకారం ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అది హండ్రెడ్ పర్సెంట్ మేము చేపడతాం. దాంట్లో ఎలాంటి సెకండ్ థాట్ లేదు. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ పెద్ద ఎత్తున మనం ప్రోత్సహించాలి. ఇక్కడనే కాదు, మన దేశం కాదు, ఇతర దేశాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. జర్మనీ లాంటి దేశాలు కూడా పెద్ద ఎత్తున సబ్సిడీ ద్వారా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకుని మేము పెట్టాం. తప్పనిసరిగా మీరు అన్నట్టు రూట్స్ పెంచాలి, వాళ్ళకి అవకాశం కల్పించాలి. అది will take it.
Sir? మరొకటి సార్, ముఖ్యంగా ఐటీగా ఏ నగరాన్ని చూస్ చేసుకుంటారు sir?
Visakhapatnam will be the I T hub of Andhra Pradesh.
Sure sir, Visakhapatnam.
No second thought. Thank you
Right, straight and forward question.
అమ్మా. ఒక్క నిమిషం, అక్కడ ఇవ్వాలి.
Next next
నమస్కారం అన్న, నా పే
అమ్మా, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం
ఒక్క నిమిషం చెల్లి, ఎక్కడుందమ్మా?
సార్, ఇచ్చేసారు సార్.
నంద్యాల జిల్లాలో నంద్యాల జిల్లాలో సీడ్ పార్క్ అని మన చంద్రబాబు నాయుడు గారు ఘనంగా ప్రారంభించారు.
చెప్పమ్మా చెల్లి.
కానీ వైసీపీ వైసీపీ ప్రభుత్వం రాగానే దానిలో అభివృద్ధి ఏం చెందలేదు. స్థానికంగా చెందుతానని కూడా మాకు నమ్మకం లేదు. సో మీరు ప్రభుత్వం లేకి వస్తే ఇక్కడ ఎలాంటి పనులు చేపడతారు?
ప్రభుత్వంలోకి వస్తేగా తల్లి, ఒక నెలలో మన ప్రభుత్వం వస్తుంది. ఆగిపోయిన ఆగిపోయిన Jain irrigation project, mega seed park, Abdul Haq university, Urdu university, Nandyal పట్టణంలో ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ తెలుగుదేశం జనసేన పార్టీ హయాంలో మేము పూర్తి చేస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. తమ్ముడు గో అహెడ్.
అన్నా నమస్తే అన్న.
నమస్కారం, చెప్పు తమ్ముడు.
నార్ల సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా, అందరికీ ఘన స్వాగతం. మీరు వచ్చిన దానికి మాకు సంతోషము. అది కాదన్న, ఈరోజు వైసీపీ పార్టీలో ఉంది వాలంటరీ వాలంటరీ.
అన్న ప్రశ్న ఏంటన్నా
అన్నా, మీరు ప్రభుత్వం వస్తే రేపు వాలంటరీ తీస్తా అంటున్నారు, అది నిజమా కాదన్నా?
చెప్పండి.
వాలంటరీ వేతనం కానీ సరిపోవడం లేదు. మీ ప్రభుత్వం వస్తే వాలంటీర్లకు పదివేలు చేయాలన్నా.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ స్పష్టమైన హామీ ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థని మేము కొనసాగిస్తాం. వాలంటీర్కి ఇస్తున్న గౌరవ వేతనం ఐదు వేల నుంచి పదివేల రూపాయలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. వాలంటీర్ వ్యవస్థని వాలంటీర్ వ్యవస్థని ప్రజా ప్రజా ప్రజాప్రతినిధులతో అనుసంధానం చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఒక సర్పంచ్తో, కౌన్సిలర్తో, ఎమ్మెల్యే గారితో అనుసంధానం చేయాలి. అప్పుడే మెరుగైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మనం అందజేయగలుగుతాం. ఈ మూడిటికి చాలా స్పష్టమైన హామీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. Thank you.
Sir ఒక ప్రశ్న సార్.
ఒక్క నిమిషం.
చెప్పమ్మా.
Good evening sir, I'm studying in Ashoka Women's Engineering College.
Good evening చెల్లి, చెప్పమ్మా.
ఇప్పుడు మాకు జాబ్స్ వచ్చే ఖచ్చితంగా option either Hyderabad or Bengaluru వెళ్ళాల్సి వస్తుంది. కొంతమంది పేరెంట్స్ అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, వాళ్ళు పంపరు వేరే సిటీస్ అంటే. So why not in A P అని నేను అడుగుతున్నాను సార్.
మీరు why not in A P అని అడుగుతున్నారు, అందుకే మేలుకో ఆంధ్రులారా అంటున్నా నేను. ఇంకెన్నాళ్ళని కులం పేరుతో మతం పేరుతో మనం ఓట్లేస్తాం తల్లి. అభివృద్ధి చేసేవాళ్ళు కావాలి కదా, పెట్టుబడులు తీసుకొచ్చే వాళ్ళు కావాలి కదా. ఒక్క అవకాశం ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి గారికి, ఒక్క పెట్టుబడి తీసుకురాలా, ఒక్క కంపెనీ తీసుకురాలా, దానివల్ల మనం నష్టపోయాం. ఏకంగా ఇండస్ట్రీస్ IT శాఖ మంత్రి, నేను ముద్దుగా కోడిగుడ్డు మంత్రి అని పేరు పెట్టిన. పరిశ్రమలు ఎప్పుడు వస్తాయంటే కోడి ముందలు వచ్చిందా గుడ్డు ముందలు వచ్చిందా అంటాడు. ఆయన కోడిగుడ్డు చూసుకుంటే సరిపోయింది, హెచ్ఎస్బిసి విశాఖపట్నం నుంచి తెలంగాణ గెలిపింది. సో మనం కూడా ఆలోచించాలి. మీరందరూ ఫస్ట్ టైం ఓటర్స్ కాబోతున్నారు, మీరు కూడా ఆలోచించండి. దయచేసి కులం మొత్తం మస్కులో చూడొద్దండి. ఎవరైతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలుగుతారో, ఎవరైతే రాష్ట్రానికి ఉద్యోగాలు ఉపాధి కల్పించగలుగుతారో, ఏ ముఖ్యమంత్రి అయితే మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తారో ఆ వ్యక్తిని గెలిపించాలి. అది నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఇయ్యమ్మా నన్ను ఇవ్వండి.
Sir, good evening sir.
Very good evening చెల్లి, చెప్పండి.
I'm studying in first year B Tech in Ashoka Women's College.
చెప్పమ్మా.
Sir, మాది ఆదోని దగ్గర.